ఆల్రెడీ వాటరు పప్పు కడిగేసి మళ్ళీ నీళ్ళు పోస్తాం కదా, ఆ నీళ్ళు అట్లాగే దాంట్లో చింతపండు నానేసుకుంటే మినరల్స్ ఉంటాయి. మినరల్స్ కోసం జస్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకొని మా నార్మల్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. జస్ట్ మినరల్స్ పోవద్దు అని చేసుకుంటున్నాను అంతే. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు వేసి ఇదిగోండి చింతపండు వేసి నానబెట్టాను. కరివేపాకు. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసాను. పచ్చిమిర్చిని కరివేపాకు వేసుకున్నా. కొంచెం ఎండుమిర్చి గింజలు అండి, బాగుంటుంది. ఎండుమిర్చి గింజలు వేసుకున్నా. నెక్స్ట్ పసుపు, పసుపు అంతే. పోపుకి నువ్వుల పొడి బదులు నువ్వులు కూడా వేసుకోవచ్చు. పోపు వేసేస్తున్నా. ఇందులో ఉప్పు కారం వేస్తాను. ఉప్పు ఆల్రెడీ వేసాను. ఉప్పు వేసిన మళ్ళీ ఎక్కువ. ఉప్పు, కారం, ధనియా పొడి, ధనియాల పొడి. ఇప్పుడు మంచిగా కలుపుకుంటా. పచ్చి పులుసు రెడీ. కొంచెం బెల్లం వేయాలి, పులుపు వస్తుంది. బెల్లం వేసి సర్వ్ చేసుకోవటమే. పోపు వేసి కలిపాను. కొంచెం బెల్లం అలా వైట్ వచ్చింది, అదేందో మరి బెల్లం వేసాను అంతే అండి. పప్పు చారు.